అందరికీ నమస్కారం. మన గణపతి బప్పాకి ఒకే ఒక పేరు కాదు, ఆయనకు 21 పవిత్ర నామాలు ఉన్నాయి. ఈ పేర్లు ప్రతి ఒక్కదానికి ఒక ప్రత్యేక అర్థం, ఒక ఆధ్యాత్మిక సందేశం ఉంది. ఈరోజు ఆ రహస్యాన్ని మీతో పంచుకుంటా. సుముఖుడు అంటే అర్థం సుందరమైన ముఖమున్నవాడు, భక్తులపై ఎల్లప్పుడూ సంతోషంగా చిరునవ్వు చిందించే గణపతి. రెండోది ఏకదంతుడు అంటే అర్థం ఒకే ఒక దంతమున్నవాడు, జ్ఞానం కోసం ఒక దంతాన్ని త్యాగం చేసిన చిహ్నం. మూడోది కపిలుడు అంటే అర్థం కాంతివంతమైన ప్రకాశవంతమైన వర్ణం. 4 గజకర్ణకుడు అంటే అర్థం ఏనుగు చెవులు కలవాడు, అది వినయానికి శ్రద్ధగా వినటానికి సంకేతం. 5 లంబోదరుడు అంటే అర్థం పొట్ట పెద్దగా ఉండడం, అందులో సర్వం విశ్వాన్ని ధరించే శక్తి ఉందని సూచన. 6 వికటుడు అంటే అర్థం వినోదప్రియుడు, జీవితంలో సంతోషం పంచే స్వరూపం. 7 విఘ్ననాశకుడు అంటే అర్థం అన్ని అడ్డంకులను తొలగించేవాడు. 8 వినాయకుడు అంటే అర్థం నాయకుడి నాయకుడు, గణాలకు అధిపతి. 9 ధూమ్రవర్ణుడు అంటే అర్థం పొగరంగు శరీరం కలవాడు. 10 బాలచంద్రుడు అంటే అర్థం నుదుటిపై చంద్రుణ్ణి ధరించినవాడు. 11 గజాననుడు అంటే అర్థం ఏనుగు ముఖం కలవాడు. 12 వక్రతుండు అంటే అర్థం వక్రమైన సుందరమైన తొండం కలవాడు. 13 శూర్పకర్ణుడు అంటే అర్థం విస్తారమైన చెవులు కలవాడు, వినయం జ్ఞానం కలవాడు. 14 హెరంబుడు అంటే అర్థం బలహీనులకు రక్షకుడు. 15 స్కంద పూర్వజుడు అంటే అర్థం కార్తికేయుని అన్నయ్య. 16 వర్ణుడు అంటే అర్థం విశిష్ట రూపం. 17 మహాకాయుడు అంటే అర్థం విశాలమైన శరీరం కలవాడు. 18 గణాధీపుడు అంటే అర్థం గణాల అధిపతి. 19 గణనాయకుడు అంటే అర్థం గణాలకు నాయకుడు. 20 గణేశుడు అంటే అర్థం ఇంద్రియాలను జయించిన అధిపతి. 21 వినాయకుడు అంటే అర్థం అడ్డంకులను తొలగించే, విజయాలని ప్రసాదించే దేవుడు. ఈ 21 పేర్లు జపించడం ద్వారా మనసులోని విఘ్నాలు తొలగిపోతాయి, ధైర్యం, జ్ఞానం, విజయం లభిస్తాయి. అందుకే వినాయకుణ్ణి విఘ్నేశ్వరుడు అని పిలుస్తారు. ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. వినాయకుడు మీ జీవితంలో సుఖశాంతులను కురిపించుగాక.